జై రజక, జై రజక, జై జై రజక, జై రజక, జై జై రజక, జై రజక, జై జై
జై జై రజక, జై రజక, జై జై రజక, జై రజక, జై రజక, జై జై రజక, జై జై రజక.
జై జై
చాకలమ్మ ఆశయాలు, చాకలమ్మ ఆశయాలు, చాకలమ్మ ఆశయాలు. జై రజక, జై రజక.
జై జై ఐలమ్మ, జై ఐలమ్మ, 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 జై జై ఐలమ్మ. చాకలి ఐలమ్మకే, చాకలి ఐలమ్మకే, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై ఐలమ్మ. చాకలి ఐలమ్మకే
జై రజక, జై రజక, జై రజక, ఐలమ్మ జయంతి, జై ఐలమ్మ.
ఈరోజు చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకలను దూపల్లి గ్రామంలో రజక సోదరులు జరుపుకోవడము మా గ్రామానికి హర్షణీయము. భూమి కోసము, భుక్తి కోసము, వెట్టి చాకిరి విముక్తి కోసము సాయుధ పోరాటంలో కీలక పాత్ర వహించి మా ప్రపంచానికి తెలంగాణ నుంచి ఒక ఆడపడుచు అని గర్వంగా చెప్పుకోవడానికి ఈరోజు చాకలి ఐలమ్మ మనకు నిదర్శనము. ఎందుకంటే అప్పుడు రజాకారుల జమానాలో కానీ వెట్టి చాకిరీల విషయంలో కానీ అందరికీ స్ఫూర్తి నింపిన ఈ చాకలి ఐలమ్మకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆమె ఆత్మశాంతికి ఆ భగవంతుడు కృతనిశ్చయంగా ప్రతిసారి మంచిగా ఆమెను ఆత్మశాంతి ఉంచాలని కోరుకుంటూ మా దూపల్లి గ్రామ ప్రజల తరపున, మా తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
129వ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు దూపల్లో ఉన్నటువంటి రజక సోదరులు జరుపుకోవడం అనేది మా గ్రామానికి, మండలానికి ఆదర్శనీయం. రజాకారులకు ఎదురొడ్డి రజాకారులను అంతం చేయడానికి, తెలంగాణ సాధించడానికి పోరాడినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ తల్లిగారి జయంతి వేడుకలు ఈరోజు ఆమె చిరస్థాయిగా ఈ భూమి ఉన్నన్ని రోజులు ఆమె అనేది మాకు జ్ఞాపకం ఉంటుందని మేమందరికీ తెలియజేస్తూ చాకలి ఐలమ్మ గారికి మరీ మరీ పూర్తి తెలంగాణ రాష్ట్రం తరపున, మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై రజక, జై ఐలమ్మ.